శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మన నారాయణీయంలోని ఎనభై ఆరవ దశకం మహాభారత యుద్ధం మొత్తం శ్లోకాలు అర్థం చెప్పుకుందాం. సాల్వో భస్మీ వివాహే యదుబల విజితశ్చంద్రచూడాద్విమానం విందన్ సౌభం సమాయి త్వయి వసతి కురుం త్వత్పురీమభ్యభాక్షీత్. ప్రద్యుమ్నస్తం నిరుంధన్ నిఖిల యదుభటైర్యగ్రహీదుగ్రవీర్యం తస్యామాత్యం ధ్యుమంతం వ్యజని చ సమర్ప సప్తవింశంత్యహాంతం. అంటే పూర్వం రుక్మిణీదేవిని నీవు వివాహం చేసుకునే సమయంలో నీ యాదవ సైన్యం చేతిలో సాల్వరాజు పరాజితుడయ్యాడు. ఆనాడు పరాజయం పొందిన సాల్వుడు గొప్ప మాయా విద్యా సాధకుడు. తన తపోదీక్షతో శంకరుణ్ణి మెప్పించి సౌభం అనే దివ్య విమానాన్ని వరంగా పొందాడు. నీవు రాజసూయ యాగంలో పాల్గొనడానికి ఇంద్రప్రస్థానానికి వెళ్ళినప్పుడు ఆ శాల్వుడు ద్వారక మీదకి దండెత్తాడు. ఇరవై రెండు రోజుల పాటు సాగిన ఆ యుద్ధంలో ప్రద్యుమ్నుడు తన యాదవ సైన్యంతో సాల్వుడి సైన్యాన్ని ప్రతిఘటించి అతడి ప్రధానమంత్రి అయిన ద్యుమంతుడనే వాడిని ఘోరంగా సంహరించాడు. తావత్వం రామశాలీ త్వరితముపగత ఖండిత ప్రాయ సైన్యం సౌభేశం త్వం న్యరుంధ సచ కిల గదయ సార్గమభ్రంశయంతే. మాయాతాతం వ్యహంసి అపి తవ పురతస్తత్వయాపి క్షణార్ధం నాజ్ఞా ఇత్యాహురేకే తదితమవమతం వ్యాస ఏవ న్యషేధీత్. అంటే ప్రద్యుమ్నుడితో జరిగిన యుద్ధంలో సాల్వుడి సైన్యం చాలా వరకు నశించింది. అంతలో నీవు బలరాముడు ద్వారకకు తిరిగి వచ్చి మిగిలిన అతడి సైన్యాన్ని నాశనం చేశారు. నీవు స్వయంగా సాల్వుడిని ఎదుర్కొన్నావు. అతడు తన గదని నీ మీద ప్రయోగించగా నీ చేతిలో ఉన్న సార్జం అనే విల్లు కింద పడిపోయింది. తన మాయాశక్తిని ప్రయోగించి నీ తండ్రిలానే ఉండే మరొక రూపాన్ని సృష్టించి నీ కళ్ళ ముందే అతన్ని వధించాడు. ఆ సమయంలో ఒక్క క్షణం నిజంగానే నీ తండ్రి వసుదేవుడు చంపబడ్డాడా అన్న భ్రాంతికి గురయ్యావని కొందరంటారు. కానీ వ్యాస మహర్షి దాన్ని ఖండించారు. అంటే పరమాత్మకి మాయ ఉంటుందా? మాయాతీతుడు, ఆయనకన్నీ తెలుసు కదా, అందుకన్నమాట.
క్షిప్యా సౌభం గదాచూర్ణితముదకనిధౌ మంక్షు సాల్వేపి చక్రే నోత్కృత్తే దంతవక్త్ర ప్రసభమభిపతన్నభ్యముంచద్గదాంతే కౌమోదక్యాహతో సా అపి సుకృతవిధైశ్చైద్య చైద్యవద్యత్ ప్రాపదైక్యం. అంటే సుకృత విధిశ్చైద్యవత్ అనమాట. సర్వేషామేష పూర్వం త్వయి ధృతమనసా మోక్షణార్థోవతార. సాల్వుడు చేసిన మాయని గ్రహించిన నీవు ఎంతో కోపంగా అతడి సౌభం అనే విమానాన్ని నీ గదతో పిండి పిండి చేసి సముద్రంలో పడేశావు. గదాచూర్ణిత ముద ముదక నిధౌ అనమాట. మంక్షు సాల్వేపి చక్రే సముద్రంలోకి పడేశావు. వెంటనే చక్రాయుధాన్ని ప్రయోగించి సాల్వుడి శిరస్సు ఖండించావు. సాల్వుడి చావుని చూసి ఆగ్రహించిన దంతావక్త్రుడు తన గదతో నిన్ను ఎదుర్కొన్నాడు. ఎంతో పుణ్యజీవి అయిన దంతావక్త్రుడు నీ చేతిలోని కౌమోదికి గద దెబ్బకి నెలకూలి శిశుపాలుడిలాగా నీలో ఐక్యమయ్యాడు. అది సుకృత విధి చైద్యవత్ ప్రాపదైక్యం. ఇలా ఎప్పుడూ నిన్ను తలుచుకునే వారికి మోక్షాన్ని ప్రసాదించటమే కదా కృష్ణా నీ అవతార లక్ష్యం అన్నారు. త్వయ్యాయాతే ధజాతే కిల కురు సదసి ద్యూతకే సంయతాయాం ఆక్రందంత్యాయాజ్ఞసేన్యా సకరుణమక్రుధా చేలమాలామనంతా అన్నాన్ ప్రాప్త సర్వాం సజమునిచకిత ద్రౌపదీ చింతతోధ ప్రాప్త సాకాన్నమస్నన్ మునిగణమకృధాస్తస్తృప్తిమంతం వనాంతే. స్వామి, నీవు ఇంద్రప్రస్థం నుంచి ద్వారకా నగరానికి వెళ్ళిన తరువాత ధర్మరాజు కౌరవులతో జూదం ఆడి తన భార్య ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోయాడు. అప్పుడు దుశ్శాసనుడు ఆమెని నిండు సభకి లాక్కువచ్చి వస్త్రాపహరణం చేయబోయాడు. ఆ సమయంలో ద్రౌపది విలపిస్తూ నిన్ను ప్రార్థించగా అక్షయ వస్త్రాలని ప్రసాదించి ఆమెకి మాన సంరక్షణ చేశావు. తర్వాత పాండవులు వనవాసం చేసే కాలంలో వారందరూ భోజనం చేసిన తరువాత రుద్రాంశ సంభూతుడైన దుర్వాసముని ఒకనాడు వారి దగ్గరికి భిక్ష కోసం వచ్చాడు. పాత్రలో అన్నం అయిపోయి ఒక్క మెతుకు మాత్రమే ఉంది. వెంటనే ద్రౌపది నిన్ను స్మరించగా ఆ పాత్రలోని ఒక్క మెతుకునే నీవు స్వీకరించావు. దానితో దుర్వాసుడి అతడి శిష్యులకి ఆకలి బాధ తీరిపోయి సంతృప్తులయ్యారు. యుద్యోద్యోగేధమంత్రే మిలతి సతి ద్వృథా ఫల్గునేన త్వమేక కౌరవ్యే దత్త సైన్య కరిపురమగదో పరి కరిపురమగమో దౌత్యకృత్ పాండవార్ధం. భీష్మద్రోణాదిమాన్యే తవ ఖలు వచనే ధిక్కృతే కౌరవేణ వ్యావృణ్వన్ విశ్వరూపం ముని సదసి పురీం క్షోభయిత్వాగతో భూ. పాండవులు జూదంలో ఓడిపోయి తమ అరణ్యాజ్ఞాతవాసాల్ని ముగించుకుని వచ్చిన తరువాత కౌరవ పాండవులిద్దరూ యుద్ధ సన్నాహాలు ప్రారంభించారు. అర్జునుడు నిన్ను సారథిగా తన పక్షంలో ఉండమని కోరుకోగా దుర్యోధనుడిని యాదవ సైన్యాన్నంతా తన పక్షంలోకి తీసుకున్నాడు. తర్వాత చివరిసారిగా పాండవుల కోరిక మేరకు వారిని రాయభారిగా కౌరవ సభకు వెళ్ళావు. నీ సంధివాక్యాలు విని ఆ సభలోని భీష్మ ద్రోణాదులు ద్రోణాది పెద్దలు చానుకూలంగా స్పందించినప్పటికీ దుర్యోధనుడు ఏమాత్రం అంగీకరించలేదు. అప్పుడు సకల మునులు పెద్దలు ఉన్న ఆ సభలో నీ దివ్య విశ్వరూపాన్ని ప్రదర్శించి హస్తినాపురాన్ని వణికించావు. విశ్వరూపం ముని సదసి పురీం క్షోభయిత్వాగతో భూ అన్నారు. జిష్ణోస్వం కృష్ణసూత ఖలు సమరముఖే బంధుఘాతే దయాలుం ఖిన్నం త్వం వీక్ష వీరం కిమిదమయి సఖే నిశ్చయే కోయమాత్మా కో వధ్యా కోత్ర హంత తదిహ వదభియం ప్రోజ్యమయ్యర్పితాత్మా ధర్మ్యం యుద్ధం చరేతి ప్రకృతిమనయథ దర్శయన్ విశ్వరూపం. కృష్ణ, నీవు కౌ పాండ కౌరవ పాండవులకు జరిగే యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా ఉన్నావు. తన ప్రత్యర్థి వర్గంలో ఉన్న గురువుల్ని బంధువుల్ని చంపడానికి ఇష్టపడక యుద్ధ విముఖుడైన అర్జునుడితో, ఓ మిత్రమా అర్జున, ఆత్మ అనేది అనిత్యమైనది. అంటే ఇక్కడ శరీరం మనస్సు అనమాట. అర్థమైందా? ఆత్మ అంటే పరమాత్మనే అనుకోకండి, మనస్సుకు కూడా ఆత్మనే వస్తుంది. ఇప్పుడు మనస్సుతోటే కదా మనం పనులన్నీ చేస్తూ ఉంటాము, అవునా? సర్వకర్మాణి మనసా అన్నారు కదా, కర్మలన్నీ కూడా ఇంద్రియాలతోటి చేస్తూ ఉంటాం, అందుకని అలా అన్నారట. మళ్ళీ అపరిమితమైనది ఇక్కడ ఆత్మ, ఎలాంటి నాశనం లేనిది. అలాంటప్పుడు చంపేవారెవరు, చచ్చేవారెవరు? కనుక చంపటం చావటం గురించి ఎలాంటి భయాన్ని పొందక నన్ను శరణు వేడుకుని ఈ ధర్మయుద్ధం చెయ్యి అని గీతోపదేశాన్ని చేసి రణరంగంలో నీ దివ్య విశ్వరూపాన్ని అర్జునుడికి చూపి అతడి మోహాన్ని పోగొట్టి కర్త అదే కర్తవ్యోన్ముఖుణ్ణి చేశావు. అంతేకాని కర్మని విడిచిపెట్టమని ఎక్కడా అర్జునుడు చెప్ప కృష్ణయ్య చెప్పలేదు. కర్మ చెయ్యి, నన్ను స్మరిస్తూ చెయ్యి. అవునా?
అంటే నా మీద భారం పెట్టి చెయ్యి. అలాంటప్పుడు ఇక్కడ చెడ్డ కర్మలు ఎవరు చెయ్యరు కదా, పరమాత్మకి ఏమైనా చెడ్డ కర్మలు సమర్పిస్తారా? అది అంటే ఇక్కడ మనస్సు ఎప్పుడు పరమాత్మ మీద ఉంటే ఆ కర్మ యొక్క ఫలం నీకు అంటదు అని ఇక్కడ స్పష్టంగా చెప్పారు. భక్తోత్తం సేధ భీష్మ తవ ధరణి భరక్షేపకృత్యైకశక్తే నిత్యం నిత్యం వివిభిందచవనిభృదయుతం ప్రాప్తసాదే చ పార్థే నిస్తస్త్రత్వం ప్రతిజ్ఞాం విజహదరివరం ధారయన్ క్రోధశాలీ వాదావన్ ప్రాంజలింతం నతశిరసమధో వీక్షమోదాదపాగా. కౌరవ పాండవుల మధ్య ఘోరంగా సంగ్రామం జరుగుతోంది. ఆ యుద్ధంలో నీ భక్తశ్రేష్ఠుడు మహావీరుడు అయిన భీష్ముడు భూభారాన్ని తగ్గించాలనే నీ ఆశయానికి సహకరిస్తున్నట్లుగా తానొక్కడే రోజుకి పదివేల మంది వీరుల్ని నేలకూలుస్తున్నాడు. భీష్ముణ్ణి ఎదుర్కొన్న అర్జునుడు ఆయన ధాటికి తట్టుకోలేక మూర్ఛపోయాడు. దానితో ఆగ్రహం చెందిన నీవు ఆయుధం పట్టనన్న ప్రతిజ్ఞను సైతం విస్మరించి నీ చక్రాయుధాన్ని భీష్ముడిపై ప్రయోగించబోయావు. అది చూసి ఎంతో వినయంగా భీష్ముడు తలవంచి నిలుచుండటంతో నీవు శాంతించి నీ చక్రాయుధాన్ని ఉపసంహరించుకున్నావు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యుద్ధే ద్రోణస్య హస్తి స్థిరరణభగదత్తేరితం వైష్ణవాస్త్రం వక్షస్యాదత్తచక్రస్థగిత రవిమహాప్రార్థయన్ సింధురాజన్ నాగాస్త్రే కర్ణముక్తే క్షితిమనవనమయన్ కేవలం కృత్తమౌళీం తత్రే తత్రాపి పార్థం కిమివ నహి భవాన్ పాండవానామకార్షీత్. ఆ యుద్ధంలో ద్రోణాచార్యుడు సేనాపతిగా ఉన్న సమయంలో నరకాసురుడికి కుమారుడైన భగదత్తుడు తన నాలుగు దంతాల ఏనుగుని అధిరోహించి పాండవ సైన్యం మీద వైష్ణవాస్త్రాన్ని ప్రయోగించగా దాన్ని నీవు నీ వక్షస్థలంతో అడ్డుకున్నావు. నీ సుదర్శన చక్రంతో సూర్యుణ్ణి మరుగుపరిచి కృత్రిమ చీకటిని కల్పించి సింధురాజు కుమారుడైన సైంధవుణ్ణి అర్జునుడి చేత చంపించావు. అర్జునుడి మీదికి కర్ణుడు నాగాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు అది అతని తలను ఛేదించకుండా కేవలం కిరీటాన్నే తాకే విధంగా నీ కాలి బొటన వేలితో రథాన్ని నేల కృంగేలా చేసి అతన్ని కాపాడావు. ఈ విధంగా ఆపదల పాలైన పాండవుల్ని నీవు ఎన్నో విధాలుగా కాపాడావు.
యుద్ధాధౌ తీర్థగామి సఖలు హలధరో నైమిషక్షేత్రమృచ్ఛన్ అప్రత్యుత్థాయి సూత క్షయకృదధ సుతం తత్పదే కల్పయిత్వా యజ్ఞఘ్నం బల్వలం పర్వణి పరిదలయన్ స్నాతతీర్ణోరణాంతే సంప్రాప్తో భీమదుర్యోధనరణమసమం వీక్షయాతం పురీం తే. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైనప్పుడు ఎవరి పక్షం వహించని బలరాముడు తీర్థయాత్రల కోసం బయలుదేరి నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ మునులందరి పురాణ బోధ చేస్తున్న సూతుడు, అంటే మునులందరికీ తనని గౌరవించలేదని ఆగ్రహించి అతన్ని వధించాడు. అంటే అక్కడ సూత మహర్షి ఆ శౌనకాది మునులకి ఏం చెప్తాడు? తత్వబోధ. తత్వబోధ చేస్తున్నప్పుడు మునులు ఇంకొక దాన్ని పట్టించుకోరు. అంటే ఈ మనస్సు ఎప్పుడూ కూడా దాని మీదే లగ్నమయ్యి ఉంటుంది. అక్కడ ఎలాంటి ఏ విధమైన అంటే ఎంతటి గొప్ప పురుషుడు, ఎంతటి గొప్ప మహాత్ములు వచ్చినప్పటికీ ఆ దానికంటే ఇంకా గొప్పది ఉండదు. తత్వం కంటే ఏమైనా గొప్పది ఉంటుందా? కానీ అహంకారంతో ఉన్నాడు బలరాముడు. బలరాముడు అంటేనే అహంకారం కదా. ఆయన శపించేసా శపించడం ఏమిటి, చంపేశాడు. అందుకని ఆ సూత సూత అదొక పదవి. సూతుడు అంటే ఒకడే సూతుడని ఉండడు. పదవిని బట్టి ఆ పేర్లు వేరైనప్పటికీ పదవి పదవిని బట్టే వాళ్ళకి ఆ పేరు వస్తుంది. అందుకనమాట సూతు సూతని కూతు కొడుకుని ఆ ప్లేస్లో ఏర్పరిచారు. సూతపద అదే అతని కుమారుణ్ణి సూత పదవిలో నిలిపి ముందుకు వెళ్ళాడు. అక్కడ ప్రతి పర్వదినాల్లో మునులు చేసే యజ్ఞాల్ని నాశనం చేస్తున్న నల్వలుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. అది యజ్ఞఘ్నం బల్వలం పర్వణి పరిదలయన్ స్నాతతీర్థో రణాంతే కదా. ఆ విధంగా పుణ్యతీర్థాల్లో స్నానాలు ఆచరిస్తూ మరి ఇక్కడ సూతుణ్ణి చంపాడు కదా. మరి ఏదైనా ఒక పాపకార్యం చేస్తున్నప్పుడు పుణ్యనదుల్లో స్నానం చేస్తే ఆ పాపం పోతుంది. పురాణాలు ఇలాగే చెప్తాయి. చెయ్యడం ఎందుకు అంటే బురదలో కాళ్ళు పెట్టడం ఎందుకు, మళ్ళీ కడుక్కోవడం ఎందుకు కదా. ఎందుకంటే మన అహంకారం, ఈ అహంకారాన్ని అణుచుకోవాలి అంటే ఇలాంటి కొంచెం చేస్తూ ఉండాలన్నమాట. ఆ విధంగా పుణ్యతీర్థాల్లో స్నానాలు ఆచరిస్తూ తీర్థ విధులు నిర్వర్తిస్తూ సంచరిస్తున్న బలరాముడు కురుక్షేత్ర యుద్ధం పూర్తయ్యేసరికి తిరిగి వచ్చాడు. అక్కడ భీమ దుర్యోధనులు పరస్పరం గదాయుద్ధం చే చేస్తుండటం చూసి వారి యుద్ధాన్ని ఆపలేక ద్వారకకి తిరిగి వెళ్ళిపోయాడు.
సంసుప్ సంసుప్తద్రౌపదేయ క్షపణహత వి హతధియం ద్రౌణిమేత్యత్వదుక్త్వా తన్మోక్తం బ్రహ్మమస్త్రం సమహృత విజయో మౌళిరత్నం చ జహ్రే ఉచ్ఛిత్యే పాండవానాం పునరపి పునరసి చ విసత్యుత్తరా గర్భమస్త్రే రక్షన్నంగుష్టమాత్ర కిల జఠరమగాశ్చక్రపాణిర్విభో త్వం. ద్రౌపదీదేవి ఐదుగురు కుమారులైన ఉపపాండవులు గాఢంగా నిద్రపోతున్న సమయంలో, అది సంసుప్త అంటే నిద్రపోవడం అనమాట. ద్రౌపదేయ క్షపణ హత విధియం అన్న హతధియం ద్రౌణిమేత్య త్వదుక్త్వ, అది ఆ సమయంలో అశ్వత్థామ వారందరినీ సంహరించాడు. ద్రోణుడి కొడుకు కదా. తిరిగి అర్జునుడి మీద అతడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ దివ్యాస్త్రం ఉత్తర గర్భంలోకి ప్రవేశించగా లోపల గర్భంలో ఉన్న శిశువుని రక్షించాలని భావించిన నీవు బొటనవేలంత ప్రమాణంలో ఆమె గర్భంలోకి ప్రవేశించి నీ చక్రాయుధాన్ని అడ్డుపెట్టి ఆ శిశువుని కాపాడావు. ధర్మోఘ్నం ధర్మసూను అభిదధఖిలం ఛందమృత్యుః స భీష్మ త్వాం పాస్యన్ భక్తిభూమ్నై వహి సపది యయో నిష్కల బ్రహ్మభూయం. సంయాజ్యాధాస్వమేధై త్రిభిరతిమహితైర్ధర్మజం పూర్ణకామం సంప్రాప్తో ద్వారకాం త్వం పవనపురపతే పాహి మాం సర్వరోగాత్. ప్రభు, భీష్మాచార్యుడు స్వచ్ఛంద మరణాన్ని పొందేలా పూర్వం తన తండ్రి వల్ల వరం పొందాడు. ఆయన అంపశయ్య మీద పడుకుని ధర్మరాజుకి ఎన్నో ధర్మ విషయాలు ప్రబోధించాడు. సంయాజ్యాధాస్వమేధై స్త్రిభిరతిమహితైర్ధర్మజం పూర్ణకాము. అక్కడే ఉన్న నిన్ను కళ్ళారా దర్శించి ఎంతో భక్తితో నిన్ను స్తుతించి చివరికి నీలోనే ఐక్యమైపోయాడు. ఆ తర్వాత నీవు ధర్మరాజుతో మూడు అశ్వమేధయాగాలు చేయించి అతడి కోరికలన్నీ తీర్చి ద్వారకా నగరానికి తిరిగి వచ్చావు. ఆ విధంగా సకల కార్యాలు అవలీలగా నిర్వర్తించిన గురువాయూపురునాథ, నా రోగాలన్నిటినీ పోగొట్టి నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.